వ్రతాలు ఎందుకు చేయాలి? ఈ జీవితంలోనే, మరణానికి ముందే, దేహం రోగగ్రస్తం కాకముందే చేసిన పాపాలకు నిష్కృతి చేసుకోవాలి అని తెలియచేస్తోంది కపిలగీత. రోగాన్ని గుర్తించి వైద్యులు చికిత్స చేసినట్లుగా మనకు మనమే ప్రాయశ్చిత్తాలు చేసుకోవాలి. వ్రతాలు, పూజలు, జపాలు, తీర్థయాత్రలు చేసుకుంటుంటే పాపాలన్నీ మెల్లిమెల్లిగా క్షయమవుతుంటాయి. నరకబాధలు తప్పుతాయి. వ్రతమనగా శాస్త్రములు తెలియచేసిన నియమాలు పాటించడం. ఏయే వ్రతాలు చేసుకోవాలి, ఏయే సమయాలలో, ఏయే తిథులలో చేస్తే విశేష ఫలితాలు కలుగుతాయి, వ్రతాచరణలో పాటించవలసిన నియమాలు వంటి విషయాలను గరుడపురాణంలో విశేషంగా ప్రస్తుతించారు. ఉదాహరణకు సత్యనారాయణస్వామి వ్రతం ఏ రోజైనా చేసుకోవచ్చు. కాని ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి నాడు చేసుకుంటే విశేష ఫలితం. వ్రతమెందుకు చేయాలి? ఆదిశంకరులు చిత్తస్య శుద్ధయే కర్మ అన్నారు. చిత్తశుద్ధి కోసం చేసే కర్మ వ్రతం. జీవుడి జన్మజన్మల కర్మఫలాలు చిత్తాన్ని ఆవరించుకుని ఉంటాయి. ముక్తి పొందాలంటే ఆ వాసనలన్నీ క్షయం కావాలి. సాధారణంగా మనం చేసే వ్రతాలన్నీ కామ్యక వ్రతాలు. ఫలానా పని అవ్వాలనో, కోరిక తీరాలనో, లేక కోరిక తీరిందనో వ్రతం చేసుకుంటాం. సత్పురుషులు చేసే వ్రతాలు లోకకళ్యాణం కోసం. కృతజ్ఞస్య నివృత్తయే అన్నారు. కృతజ్ఞత నుంచి తప్పించుకోవడం కోసం వ్రతాలు చెయ్యాలి. మనమనుభవించేవన్నీ అమ్మవారి అనుగ్రహమే. అలాగే వాటిని అనుభవించడానికి ఉపయోగపడే ఇంద్రియాలనిచ్చినవారు కూడా అమ్మవారే. మరి అన్నీ అనుగ్రహించిన అమ్మవారికి కృతజ్ఞత చెప్పుకోవాలిగా. వ్రతాలు ఈ కృతజ్ఞత తెలియచేయడానికే. ఉదాహరణకు కంచిపీఠాధిపతులు చాతుర్మాస్య వ్రతం చెయ్యడం లోకకళ్యాణం కోసం, కృతజ్ఞత నివృత్తి కోసం అని తెలుసుకోవాలి. వ్రతాలు చేసుకుంటూ ఉంటే మెల్లిమెల్లిగా పాపక్షయం అవుతుంది. శుభమస్తు.